గోదావరి ఖనిలో ఫోన్లో 10 లక్షల రూపాయలు ఇవ్వాలంటూ ఇద్దరు వ్యాపారులను బెదిరించిన వ్యక్తిని మంగళవారం వన్ టౌన్ పోలీసులు అరెస్టు చేశారు. గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ నెల 18న ఒక వ్యక్తి కళ్యాణ్ నగర్లో వ్యాపారం చేస్తున్న ఇద్దరు వ్యాపారస్తులకు ఫోన్ చేసి ఒక్కొక్కరు తలా 10 లక్షల రూపాయలు ఇవ్వాలంటూ, లేనిచో వారి కుటుంబ సభ్యులకు హాని చేస్తానంటూ బెదిరింపులకు పాల్పడినట్లు వన్ టౌన్ సీఐ ఇంద్రసేనారెడ్డి తెలిపారు. అంతేకాకుండా గత కొంతకాలం క్రితం గోదావరిఖని చౌరస్తాలో ఒక వ్యక్తిని మర్డర్ చేసింది తానేనంటూ, అదే పరిస్థితిని ఫ్యామిలీకి కూడా పడుతుందని సదరు వ్యక్తులను బెదిరించాడని వెల్లడించారు. ఆ ఫోన్ బెదిరింపులతో భయపడిపోయిన వ్యాపారస్తులు ప్రాణభయంతో భయాందోళనకు గురై ఈ నెల 22న ధైర్యం చేసి ఒక వ్యాపారి ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఇన్స్పెక్టర్ ఇంద్రసేనారెడ్డి ఆదేశాల మేరకు ఎస్ఐ కె రమేష్ కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. సదరు వ్యాపారి దరఖాస్తుల్లో అతనిని బెదిరించిన వ్యక్తి ఫోన్ నెంబర్ తెలపగా, ఆ ఫోన్ నెంబర్ ద్వారా అతని ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి గోదావరిఖని పోలీసులు చాకచక్యంగా పట్టుకుని అతనిని గోదావరిఖని చంద్రశేఖర్ నగర్కి చెందిన యాదనేవేని తిరుపతిగా గుర్తించి ఈరోజు అరెస్టు చేసి అతని వద్ద బెదిరింపు పాల్పడడానికి ఉపయోగించిన ఫోన్ను స్వాధీనపరుచుకొని రిమాండ్కు తరలించడం జరిగిందని సిఐ తెలిపారు. కాగా నిందితుడు తిరుపతి గత 5 సంవత్సరాల క్రితం తన సొంత ఊరు అయిన మంచిర్యాల జిల్లా జైపూర్ మండలం కాన్స్కూర్ ఇందారం నుండి గోదావరిఖని చంద్రశేఖర్ నగర్కు వచ్చి కిరాణా షాపులో హమాలీ పని చేసుకుంటూ జీవిస్తున్నాడు. ఈ మధ్యన చంద్రశేఖర్ నగర్లో ఇల్లు కూడా కొనుగోలు చేసి కుటుంబంతో ఉంటున్నాడు. కిరాణం షాపు యజమానులు కదలికలు రోజు చూస్తున్న వారిని బెదిరించి డబ్బులు సులభంగా తీసుకోవచ్చని ఈ నెల 18న రాత్రి 10:30 గంటల నుండి 11 గంటల మధ్య వారికి ఫోన్లు చేసి బెదిరించాడు. మొదటగా వ్యాపారస్తులు సైబర్ నేరాలకు సంబంధించింది కావచ్చు అనుకున్నారు. తర్వాత 2-3 రోజులు భయాందోళనకు గురి అయ్యారని అనంతరం పోలీసులకు తెలపడంతో సదరు వ్యక్తిని పట్టుకోవడం జరిగిందని తెలిపారు. ఎవరైనా చట్ట వ్యతిరేక పనులు చేసినా ఎవరిని ఉపేక్షించేది లేదని, ఒకవేళ అలాంటి పనులు చేసినట్లయితే వారిపైన చట్టపరమైన చర్యలు తప్పవని సీఐ హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన గోదావరిఖని చంద్రశేఖర్ నగర్ చెందిన యాదినేని తిరుపతి అనే వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇతను గతంలో గత 18వ తారీఖు 7వ నెల 2025 రోజున రాత్రి కిరాణం షాపు యజమానులను ఫోన్ చేసి 10 లక్షల రూపాయలు కావాలి అని బెదిరించి వాళ్ళను గతంలో మన గాంధీ చౌక్లో మంతిని సుమన్ను చంపింది నేనే, మీకు కూడా అదే గతి పడుతుంది, 10 లక్షల రూపాయలు మనిషికి 10-10 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి వాళ్ళకు ఫోన్ చేసి బెదిరించినాడు. ఆ కేసులో సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి వారికి వచ్చిన ఫోన్ల సహాయంతో సాంకేతిక పరిజ్ఞానంతో పట్టుకోవడం జరిగింది. ఇతను వాళ్ళ దగ్గరే ఆ కిరాణం షాపు యజమానులు ఎవరైతే ఉన్నారో ఫోన్లో రిసీవ్ చేసుకున్నవారు వారి దగ్గరనే హమాలి పని చేసుకుంటూ వారి యొక్క కదలికలు అంటే వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, డబ్బులు ఎక్కడ పెడతారు, డబ్బులు ఎలా వాళ్ళు రొటేషన్ చేస్తున్నారని గమనించి వీళ్ళని బెదిరిస్తే ఖచ్చితంగా డబ్బులు మనకు ఈజీగా ఇస్తారు అన్న ఆలోచనతోని వాళ్ళకు ఫోన్లు చేసి బెదిరియడం జరిగింది.
వారు భయాందోళన ఫస్ట్ సైబర్ నేరాలకు సంబంధించి అని అనుకున్నారు. కానీ తర్వాత ఇద్దరు ముగ్గురు కిరాణా షాపు యజమానులకు అదే విధంగా రావడంతో భయాందోళనకు గురి అయి మన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని ఆధారంగా ఇతన్ని ఈరోజు పట్టుకొని టెక్నికల్గా పట్టుకొని అరెస్ట్ చేయడం జరుగుతున్నది. ముఖ్యంగా వ్యాపారస్తులకు తెలియజేయనిది ఏమైనా ఫేక్ కాల్స్ అంటే సైబర్ నేరాలకు సంబంధించిన ఫేక్ కాల్స్ వస్తున్నాయి. దేనికి కూడా ఎవరు కూడా భయాందోళన చెందాల్సిన అవసరం లేదు. ఆ ఫోన్ కాల్స్కు రెస్పాండ్ కావాల్సిన అవసరం కూడా లేదు. మీకు ఏమైనా అనుమానం ఉన్నట్టయితే పోలీసులను సంప్రదించాలి. దాని ద్వారా ఎవరు అది ఫేక్ కాలా లేకపోతే ఇట్లాంటి బెదిరించే ఎవరైనా ఉన్నారా అనే దాన్ని పోలీసులు ఛేదించడం జరుగుతుంది. కావున పోలీసుకు ఏ సమాచారం ఉన్నా తెలియజేయాలని ప్రజలకు, వ్యాపారస్తులకు.
ఈ కార్యక్రమంలో ఇన్స్పెక్టర్ ఇంద్రసేనారెడ్డి, ఎస్ఐ కె రమేష్ సిబ్బంది ఉన్నారు.